హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో భాగంగా మొదటి పాఠం వైయక్తిక భేదాల గురించి practice bits చూద్దాం. సాంఖ్యిక శాస్త్ర పద్ధతులను ఉపయోగించి ప్రతిచర్యాకాలం, స్మృతి సంవేదనలపై అనేక పరీక్షలను రూపొందించినది ఒకటి గాల్టన్, రెండు కాటిల్, మూడు ఐసెంక్, నాలుగు టెర్మన్. జవాబు రెండు కాటిల్. గాల్టన్ వల్ల ప్రభావితుడైన అమెరికా దేశ శాస్త్రజ్ఞుడు ఒకటి కాటిల్, రెండు టెర్మన్, మూడు వెష్లర్, నాలుగు ఫ్రాయిడ్. జవాబు ఒకటి Cattell. Inquiry into Human Faculty and Its Development అనే గ్రంథ రచయిత ఒకటి బినే, రెండు టెర్మన్, మూడు వెష్లర్, నాలుగు గాల్టన్. జవాబు నాలుగు గాల్టన్. మానవ శాస్త్ర పరిశోధనాలయం స్థాపించిన వ్యక్తి ఒకటి గాల్టన్, రెండు బినే, మూడు టెర్మన్, నాలుగు జాన్ డూయి. జవాబు ఒకటి గాల్టన్. వ్యక్తులలోని తేడాలను తెలుసుకోవడానికి శాస్త్రీయ దృక్పథంతో పరిశీలించిన వారిలో అగ్రగణ్యుడు ఒకటి విలియం స్టెర్న్, రెండు టెర్మన్, మూడు బినే, నాలుగు సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. జవాబు నాలుగు సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. వ్యక్తిగత విద్యా వ్యవస్థ విద్యార్థుల భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం వల్ల ఒక దేశం అభివృద్ధిని సాధిస్తుందని పేర్కొన్నవారు ఒకటి రూసో, రెండు ప్లేటో, మూడు జాన్ డూయి, నాలుగు థార్న్డైక్. జవాబు మూడు John Dewey. Democracy and Education అనే గ్రంథ రచయిత ఒకటి గాల్టన్, రెండు టర్మన్, మూడు బినే, నాలుగు జాన్ డూయి. జవాబు నాలుగు జాన్ డూయి. వ్యక్తుల భౌతిక భేదాలే కాక మానసిక భేదాలను కూడా గుర్తించి వారి వైయక్తిక భేదాలకు అనుగుణంగా బోధనా వ్యవస్థ ఉండాలని రూసో పేర్కొన్న గ్రంథం ఒకటి ఎమిలీ, రెండు డి అనిమా, మూడు డెమోక్రసీ, నాలుగు ఆర్ట్ ఆఫ్ థాట్. జవాబు ఒకటి ఎమిలీ.
ప్రకృతి సిద్ధంగా కొన్ని ప్రత్యేకతలు ఉంటాయని, ఆ ప్రకారంగానే విద్య జరపాలని పేర్కొన్నవారు ఒకటి రూసో, రెండు ప్లేటో, మూడు అరిస్టాటిల్, నాలుగు సోక్రటీస్. జవాబు రెండు ప్లేటో. కాటిల్ రచించిన గ్రంథం పేరు ఒకటి డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్, రెండు ఆర్ట్ ఆఫ్ థాట్, మూడు ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్, నాలుగు మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్. జవాబు నాలుగు mental test and measurement. Dictionary of సైకాలజీలో అభిరుచులను గురించి చెప్పిన శాస్త్రవేత్త ఒకటి హోవర్డ్ గార్డినర్, రెండు రేమండ్ కాటిల్, మూడు సిగ్మండ్ ఫ్రాయిడ్, నాలుగు జేపి చాప్లిన్. జవాబు నాలుగు J P Chaplin. Art of thought అను గ్రంథంలో గిల్ఫర్డ్ దీని గురించి చెప్పాడు. ఒకటి సృజనాత్మక దశలు, రెండు వైయక్తిక భేదాలు, మూడు అభ్యసన సిద్ధాంతాలు, నాలుగు మూర్తిమత్వ భావనలు. జవాబు ఒకటి సృజనాత్మక దశలు. గాల్టన్ ఏ దేశస్థుడు? ఒకటి జర్మనీ, రెండు అమెరికా, మూడు ఇంగ్లాండ్, నాలుగు ఇటలీ. జవాబు మూడు ఇంగ్లాండ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. యాక్షన్ రీసెర్చ్ పదాన్ని మొదటగా ఉపయోగించినది ఒకటి గాల్టన్, రెండు వెక్స్లర్, మూడు జేమ్స్, నాలుగు కర్ట్ లెవిన్. జవాబు నాలుగు కర్ట్ లెవిన్. ఉపాధ్యాయులు తయారు చేసే కృత్యాలు పిల్లల్లో ఈ శక్తులు అనుకూలంగా ఉన్నప్పుడే అభ్యసనం వేగవంతంగా జరుగుతుంది. ఒకటి బహిర్గత, రెండు అంతర్గత, మూడు మానసిక, నాలుగు శారీరక. జవాబు రెండు అంతర్గత. ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు ఒకటి బినే, రెండు టెర్మన్, మూడు ఎడ్వర్డ్, నాలుగు స్టెర్న్. జవాబు మూడు ఎడ్వర్డ్.
ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో, ఆత్మ విమర్శతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తియే ప్రజ్ఞ అని చెప్పినదెవరు? ఒకటి బినే, రెండు టెర్మన్, మూడు వెక్స్లర్, నాలుగు హిల్గార్డ్. జవాబు ఒకటి బినే. కొత్త సమస్యలకు, పరిస్థితులకు అనుగుణ్యతను పొందే సామాన్య మానసిక శక్తియే ప్రజ్ఞ అని అన్నదెవరు? ఒకటి బినే, రెండు స్టెర్న్, మూడు టెర్మన్, నాలుగు హిల్గార్డ్. జవాబు రెండు స్టెర్న్. వ్యక్తి తన క్లిష్టతర పరిస్థితులకు అనుకూలంగా సర్దుబాటు చేసుకునే శక్తినే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు? ఒకటి స్పెన్సర్, రెండు టెర్మన్, మూడు థార్న్డైక్, నాలుగు హిల్గార్డ్. జవాబు ఒకటి స్పెన్సర్. అమూర్త చింతనాన్ని వినియోగించగల సామర్థ్యమే ప్రజ్ఞ అని అన్నది? ఒకటి స్పెన్సర్, రెండు థార్న్డైక్, మూడు గిల్ఫర్డ్, నాలుగు టెర్మన్. జవాబు నాలుగు టెర్మన్. వ్యక్తి తన గ్రాహ్యక శక్తిని వ్యక్తపరిచే అతీత శక్తియే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు? ఒకటి టెర్మన్, రెండు స్టెర్న్, మూడు గాల్టన్, నాలుగు గేట్స్. జవాబు మూడు గాల్టన్. సంబంధాలను చూడగలిగే వ్యక్తి అంతర్గత శక్తియే ప్రజ్ఞ అన్నవారు? ఒకటి గేట్స్, రెండు స్పియర్మన్, మూడు స్టోడార్డ్, నాలుగు వెక్స్లర్. జవాబు రెండు స్పియర్మన్. థార్న్డైక్ అనే అమెరికన్ మనోవిజ్ఞాని ప్రజ్ఞలో పేర్కొన్న రకాలు? ఒకటి రెండు, రెండు మూడు, మూడు నాలుగు, నాలుగు ఐదు. జవాబు మూడు నాలుగు. ప్రజ్ఞ అంటే కష్టతరం, క్లిష్టతరం, అమూర్తం, పొదుపరితనం, గమ్యానికి చేరుకునే సర్దుబాటు, సాంఘిక విలువలు, సృజనాత్మకత మొదలైన లక్షణాలు గల కృత్యాలను చేసే వ్యక్తిలో గల సామర్థ్యం అని చెప్పినవారు? ఒకటి వెక్స్లర్, రెండు స్టోడార్డ్, మూడు స్పియర్మన్, నాలుగు థార్న్డైక్. జవాబు రెండు స్టోడార్డ్. ప్రజ్ఞా ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది? ఒకటి గాల్టన్, రెండు వూంట్, మూడు స్టెర్న్, నాలుగు గిల్ఫర్డ్. జవాబు మూడు స్టెర్న్. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రజ్ఞకు సంబంధించి రూపొందించిన శాస్త్రవేత్త? ఒకటి థార్న్డైక్, రెండు స్పియర్మన్, మూడు థర్స్టన్, నాలుగు గిల్ఫర్డ్. జవాబు రెండు స్పియర్మన్. స్పియర్మన్ ఏ సంవత్సరంలో ప్రజ్ఞా ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు? ఒకటి పంతొమ్మిది వందల ఐదు, రెండు పంతొమ్మిది వందల పది, మూడు పంతొమ్మిది వందల ఇరవై ఏడు, నాలుగు పంతొమ్మిది వందల ముప్పై. జవాబు మూడు పంతొమ్మిది వందల ఇరవై ఏడు. The abilities of man గ్రంథ రచయిత? ఒకటి థార్న్డైక్, రెండు స్పియర్మన్, మూడు కాటిల్, నాలుగు ఆల్పోర్ట్. జవాబు రెండు స్పియర్మన్. స్పియర్మన్ ప్రకారం మానవుని ప్రజ్ఞలో జీ కారకంతో పాటు ఉండే మరో కారకం? ఒకటి పి కారకం, రెండు ఎస్ కారకం, మూడు ఎం కారకం, నాలుగు టి కారకం. జవాబు రెండు ఎస్ కారకం. అన్ని సామర్థ్యాలలో కేంద్రకమై ఉండే కారకం? ఒకటి జి ఫ్యాక్టర్, రెండు ఎస్ ఫ్యాక్టర్, మూడు ఎం ఫ్యాక్టర్, నాలుగు ఏది కాదు. జవాబు ఒకటి జి ఫ్యాక్టర్. వ్యక్తికి వ్యక్తికి మధ్య భిన్నంగా ఉండటమే కాక ఒకే వ్యక్తిలో కూడా కృత్యాన్ని బట్టి మారుతూ ఉండే కారకం? ఒకటి ఎస్ జి కారకం, రెండు ఎస్ కారకం, మూడు జి కారకం, నాలుగు ఎం కారకం. జవాబు రెండు ఎస్ కారకం. స్పియర్మన్ ప్రకారం ప్రజ్ఞాత్మక చర్యలన్నీ అందరిలోనూ ఏ కారకాల మీద ఆధారపడి ఉంటాయి? ఒకటి జి కారకం, రెండు ఎస్ కారకం, మూడు రెండు, నాలుగు ఏది కాదు. జవాబు ఒకటి జి కారకం.
ప్రజ్ఞను మాపనం చేయడానికి ఉపయోగపడే కారకాలు: ఒకటి నిర్దిష్ట కారకాలు, రెండు సామాన్య కారకాలు, మూడు కేంద్రీయ కారకాలు, నాలుగు ఏదీ కాదు. జవాబు రెండు సామాన్య కారకాలు. బహుకారక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది? ఒకటి థార్న్డైక్, రెండు గాల్టన్, మూడు స్పియర్మన్, నాలుగు స్టెర్న్. జవాబు ఒకటి థార్న్డైక్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. థార్న్డైక్ ఏ దేశస్థుడు? ఒకటి జర్మనీ, రెండు అమెరికా, మూడు ఇంగ్లాండ్, నాలుగు ఇటలీ. జవాబు రెండు అమెరికా. మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ గ్రంథ రచయిత? ఒకటి థార్న్డైక్, రెండు స్పియర్మన్, మూడు గాల్టన్, నాలుగు కాటిల్. జవాబు ఒకటి థార్న్డైక్. థార్న్డైక్ ప్రకారం ప్రజ్ఞకు ఎన్ని గుణాలు ఉంటాయి? ఒకటి మూడు, రెండు ఐదు, మూడు నాలుగు, నాలుగు ఆరు. జవాబు రెండు ఐదు. థార్న్డైక్ మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి ఈ మాపనిని తయారు చేశాడు. ఒకటి సిఏడివి, రెండు సిడివిఏ, మూడు సిఏవిడి, నాలుగు విడిఏసి. జవాబు మూడు సిఏవిడి. సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది? ఒకటి స్పియర్మన్, రెండు స్టెర్న్, మూడు థార్న్డైక్, నాలుగు థర్స్టన్. జవాబు నాలుగు థర్స్టన్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మల్టిపుల్ ఫ్యాక్టర్ అనాలిసిస్ గ్రంథ రచయిత? ఒకటి థార్న్డైక్, రెండు థర్స్టన్, మూడు గాల్టన్, నాలుగు పావ్లో. జవాబు రెండు థర్స్టన్. ప్రైమరీ ఎబిలిటీస్ అనే గ్రంథ రచయిత? ఒకటి పావ్లో, రెండు స్కిన్నర్, మూడు గాల్టన్, నాలుగు థర్స్టన్. జవాబు నాలుగు థర్స్టన్. మానవులలో ఎన్ని ప్రాథమిక సామర్థ్యాలు ఉంటాయని థర్స్టన్ పేర్కొన్నాడు? ఒకటి ఆరు, రెండు మూడు, మూడు పది, నాలుగు ఏడు. జవాబు నాలుగు ఏడు. సహజ సామర్థ్య పరీక్షలకు ఎవరి ప్రజ్ఞా సిద్ధాంతం ఆధారమైనది? ఒకటి థార్న్డైక్, రెండు స్పియర్మన్, మూడు థర్స్టన్, నాలుగు గిల్ఫర్డ్. జవాబు మూడు థర్స్టన్. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతాన్ని రూపొందించినది? ఒకటి గిల్ఫర్డ్, రెండు స్టెర్న్, మూడు బినే, నాలుగు టెర్మన్. జవాబు ఒకటి గిల్ఫర్డ్. వీరి అభిప్రాయం ప్రకారం ప్రజ్ఞ మూడు విశేషాంశాలతో ముడిపడి ఉంటుంది. ఒకటి ఆల్పోర్ట్, రెండు యూంగ్, మూడు థర్స్టన్, నాలుగు గిల్ఫర్డ్. జవాబు నాలుగు గిల్ఫర్డ్. గిల్ఫర్డ్ ప్రకారం ప్రజ్ఞకు కారణమయ్యే కారకాల సంఖ్య? ఒకటి వంద, రెండు నూట పది, మూడు నూట ఇరవై, నాలుగు నూట ముప్పై. జవాబు మూడు నూట ఇరవై. ప్రజ్ఞలో ఐదు రకాల ప్రచాలకాలు, నాలుగు రకాల విషయాలు, ఆరు రకాల ఉత్పత్తులు ఉంటాయని చెప్పినది? ఒకటి యూంగ్, రెండు అడ్లర్, మూడు ఆల్పోర్ట్, నాలుగు గిల్ఫర్డ్. జవాబు నాలుగు గిల్ఫర్డ్. మానసిక వయస్సు అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినది? ఒకటి బినే, రెండు టెర్మన్, మూడు స్టెర్న్, నాలుగు మాస్లో. జవాబు ఒకటి బినే. మానసిక నిష్పత్తిని చెప్పిన వారు? ఒకటి బినే, రెండు టెర్మన్, మూడు స్టెర్న్, నాలుగు మాస్లో. జవాబు రెండు టెర్మన్. ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ సూత్రాన్ని ప్రతిపాదించినది? ఒకటి గాల్టన్, రెండు థర్స్టన్, మూడు టెర్మన్, నాలుగు విలియం స్టెర్న్. జవాబు నాలుగు విలియం స్టెర్న్. గమనిక ఫ్రెండ్స్, సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ టెన్త్ క్లాస్ అకాడమీ బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. Sixth class, seventh class, eighth class lesson wise bits book వన్గా మరియు ninth class, tenth class new and old lesson wise bits book టూగా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ పది రోజుల్లో రెండు సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం రెండు సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల ఏడు వందల రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year and second year geography lesson wise bits P D F రెండు వందల రూపాయలు, intermediate first year history lesson wise bits P D F వంద రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి కాల్ చేసినట్లయితే పీడిఎఫ్ వాట్సాప్ ద్వారా పంపబడును, బుక్స్ పోస్టల్ ద్వారా పంపబడును. బుక్స్ పోస్టల్ ద్వారా రావడానికి త్రీ డేస్ పడుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.